కాణిపాకం స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం నందు ధర్మకర్తల మండలి అధ్యక్షులు వారికి మరియు సభ్యుల ఆత్మీయ అభినందన సభ అత్యంత వైభవంగా దేవస్థానం అతిథి గృహం దగ్గర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వేల సంఖ్యలో హాజరైన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన స్థానిక పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కరికిరి మురళీమోహన్ వ్యవహరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ గారు, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారు, టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ హస్తకళ కార్పొరేషన్ చైర్మన్ బోధ హరిప్రసాద్, వన్నికుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ రాజన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, చూడా చైర్మన్ హేమలత, కాణిపాకం దేవస్థానం చైర్మన్ మణినాయుడు, దేవస్థానం ఈవో పెంచల కిషోర్ బాబు, బోర్డు సభ్యులు, నియోజకవర్గ ముఖ్య నాయకులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో దాదాపు ఐదు వేల దేవాలయాలకి తిరుమల తిరుపతి దేవస్థానాల నుంచి నిధులిస్తూ ఆలయ నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పాము. గతంలో కేవలం పది లక్షల రూపాయలు టీటీడీ ద్వారా ఆలయ నిర్మాణానికి ఇచ్చేవాళ్ళం. ముఖ్యమంత్రి గారు మొన్న ఏం చెప్పారంటే, ఆలయం అంటే ప్రాకారం కూడా ఉండాలి. ఆలయంలో దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ భక్తులు కూర్చునే విధంగా మీరు రూపకల్పన చేయండి. అది ముప్పై లక్షలైనా నలభై లక్షలైనా సరే ఆ టెంపుల్ మోడల్ మార్చి ఒక ఐదు వేల దేవాలయాలకి టీటీడీ ద్వారా నిధులు ఇవ్వాలి అని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారు చెప్తున్నటువంటి సందర్భంలో నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి, అన్న, ప్రాచీన దేవాలయాలు రాష్ట్రంలో అనేక దేవాలయాలు జీర్ణోద్ధరణకి నోచుకోలేకుండా శిథిలావస్థకు చేరిపోయింది. దాన్ని కూడా మనం జీర్ణోద్ధరణ చేస్తే బాగుంటుందని చెప్పి వారికి చెప్తే ఇమీడియట్ గా అక్కడ ఉన్నటువంటి సీఎం సెక్రటరీ చెప్పి దాదాపు దానికి ఎంత అవసరమో అంత నిధులు తిరుమల తిరుపతి దేవస్థానాల నుంచి కేటాయించండి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మిత్రులారా, నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రాచీన దేవాలయాల గురించి, ఒక ప్రాచీన దేవాలయాన్ని జీర్ణోద్ధరణ చేస్తే వెయ్యి నూతన ఆలయాన్ని నిర్మించినటువంటి పుణ్యపురులు అంటే గిరిజనులు.
కూటమి ఎన్డీఏ నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆ దేవదేవుడు వినాయక స్వామి బోర్డుకు చైర్మన్ గా అలాగే బోర్డుకు సభ్యులుగా మన ఎన్డీఏ కూటమి నాయకులందరినీ ప్రకటించిన మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు అందరూ కూడా ఈరోజు ఈ సభ చాలా నిండుగా అద్భుతంగా స్వామివారి ఆశీస్సులతో మన ఎమ్మెల్యే మురళి గారి అధ్యక్షతన మన ఎమ్మెల్యే గారు మిత్రులు సోదరులు చిత్తూరు జగన్మోహన్ గారు, అలాగే పెద్దలు
దేవాలయం ఇంకా అభివృద్ధి చెంది వినాయక స్వామి దేవాలయం నాకు తెలిసి ప్రపంచంలో ఏ దేవునికి ఎక్కువ దేవాలయాలు ఉంటుందంటే నాకు తెలిసి వినాయక స్వామికే ఎక్కువ ఉంటుంది. ఎక్కడ మారుమూలలో కూడా వినాయక స్వామి దేవాలయాలు ఉంటాయి. అటువంటిది ప్రపంచంలో అన్ని వినాయక స్వాముల దేవాలయాల కంటే కూడా కాణిపాక దేవాలయం అత్యంత ప్రసిద్ధి చెందినది. కాబట్టి రాబోయే కాలంలో ఏదైతే మన తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు వేసేటప్పుడు దేశవ్యాప్తంగా కూడా మనం వేస్తామో ఆ స్థాయి కూడా ఎదగాలని కోరుతూ చాలా మంచి ఆలోచనతో ఈరోజు ట్రస్ట్ బోర్డును కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది.
ఆత్మీయులు పెద్దలందరికీ కూడా ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ నమస్కారాలు. కాణిపాక వినాయక స్వామి యొక్క ఈ ట్రస్ట్ మండలి చైర్మన్, సభ్యులు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ వారికి వారు ఇది ఒక బాధ్యతగా కాకుండా, పదవిగా కాకుండా ఇది ఒక సేవగా భావించి వినాయక స్వామి ఆ అవకాశం మీకు అందరికీ కల్పించారు. భక్తులందరికీ మెరుగైన సేవలు అందించి మంచి పేరు తీసుకొస్తారని.
ఈరోజు ఎంతో పవిత్రమైన ఈ స్థలంలో మనం అందరం కూడా ఆ వినాయకుని ఆశీర్వాదాలతో, ముఖ్యంగా ఎవరైతే శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి కమిటీ చైర్మన్ గా ఉన్న మా మణి అన్న గారికి, అలాగే సభ్యులందరికీ పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలి అలాగే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
అతిరథ మహారథులందరికీ, కూటమి నాయకులందరికీ పేరు పేరు మీ అందరికీ శిరస్సు వంచి ఈ కాణిపాకం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు అందాలని చెప్పి కోరుకుంటూ, వేదిక ముందు ఆశీస్సులైన చిత్తూరు జిల్లా ప్రజలందరికీ పేరు పేరున మీ అందరికీ కూడా ఆ వరసిద్ధి వినాయకుడి యొక్క ఆశీస్సులు మీ అందరికీ అందాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ, ఈరోజు ఉమ్మడి చిత్తూరు జిల్లా డివైడ్ అయిపోయిన తర్వాత తిరుపతి, శ్రీకాళహస్తి అటు వేరే జిల్లాకి వెళ్ళిపోయిన తర్వాత మన జిల్లాలో అత్యంత ప్రతిష్టాత్మకమైన దేవాలయం మీద.
ట్రస్ట్ బోర్డులో చైర్మన్ గా ఉంటూ ఎంత నిదానంగా, ఎంత నెమ్మదిగా వ్యక్తులను ఆహ్వానిస్తూ ఎంత సింపుల్ వ్యక్తిగా ఉన్నట్టు కూడా ఆయన గొప్పతనాన్ని నిదర్శనం కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఆ బోర్డు కూడా స్థాయిక శక్తుల, ఎందుకంటే ఇప్పుడు కాణిపాకంలో మేము చూస్తున్నాం ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఎవరు వచ్చినా కూడా ఎంత గౌరవంగా చూస్తారంటే ఇక్కడ మన నాయకులను కానీ రాజకీయాల గురించి కాదు, రాజకీయంగా కాదు, మంచిగా కూడా చాలా చాలా చక్కగా గౌరవిస్తారు.
అందుకనే ఇప్పటికే round the clock doctors, nurses available ఉండే విధంగా ప్రపోజల్ కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మీటింగ్ కన్నా నాన్ వెజ్ తినకుండా రాండని ఆయన నాన్ వెజ్ చైర్మన్ అయ్యేదానికి ఆరు నెలల ముందే మానేశాడు.
కాబట్టి నిష్టలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటాడు. అందుకని ఆయన నియామకం విషయంలో కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆఖరికి ఆలస్యమైన ముఖ్యమంత్రి గారు ఆయన్ని నియమించడం జరిగిందంటే ఆయన మీద మాకు ముఖ్యమంత్రి గారికి కూడా ఏ విధమైన నమ్మకం ఉందన్నటువంటి విషయం ఆయన నియామకం ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఆయన నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా ఈ కాణిపాకం దేవాలయానికి నేను చిన్నప్పుడు ఈడికి వచ్చేవాడిని. ఈ మధుసూదన్ ఉన్నాడు, వాళ్ళ నానమ్మ మా అమ్మమ్మ ఇద్దరు ఈ గ్రామంలో ఉండే ఈ దీంట్లో ఉండేవాళ్ళు. అప్పుడు అప్పన్న నాన్న ఒక ఆయన మాకు దర్శనం చేయించాడు. ఇక్కడ ఈ వినాయకుడిని వెలిసింది ఎట్లా అనేదంటే, ఒక మూగవాడు, ఒక గుడ్డివాడు, చెవిటివాడు యాత్ర చేస్తా ఉంటే ఆ రాయి తగిలి ఒక కాణి రక్తం పారితే దానికి కాణిపాకం అనే పేరు పెట్టారు. అప్పుడు పెట్టింది పేరు ఆ విధంగా కాణిపాకం అనే పేరు. కాణి పారిందంట ఆ బ్లడ్. ఇప్పుడు కూడా స్వామి గారికి అట్లే ఉంది. అయితే ఆ బావిలో నుంచి ఎక్కువ వినాయకుడిని పెరుగుతా ఉంది. ఇంతకుముందు వినాయకుడికి వడ్డానం అంటారు, అది తగిలిస్తే అది ఇప్పటికి రెండు సార్లు మార్చారు. ఆ విధమైన ప్రతిష్టాత్మకంగా ఉండే ఈ కాణిపాకం దేవాలయం ఇప్పుడు మన జిల్లాలో ఉండడం మన అందరూ అదృష్టం. నేను ఎప్పుడు ఎక్కడికి పోయినా మీటింగ్ లో చెప్పేవాడిని, మా జిల్లాకి ఏమయ్యా మరి వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, మరి శ్రీ ఈశ్వర స్వామి ఉన్నాడు, కాణిపాకం ఉన్నాడు. దీంతో పాటు ప్రతిష్టాత్మకంగా ఈ రోజు పది మందికి ఉపాధి కల్పించే వాళ్ళు ఈ మరి మరి పిసి రెడ్డి, మరి అపోలో హాస్పిటల్ ఉన్నారు. మరి ఈ రోజు అమర్ రాజా స్థాపకుడు మరి రామచంద్ర నాయుడు గారు ఉన్నారు.
అందరికీ.
ఓం గణేశాయ నమః. ఈరోజు పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీ వరసిద్ధి కాణిపాక ఆలయం ధర్మకర్త మండలి సభ్యులు ప్రమాణ స్వీకారోత్సవం గౌరవ ఎమ్మెల్యే మురళి గారి ఆధ్వర్యంలో ఈరోజు చాలా చక్కగా ఘనంగా జరిపించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా నన్ను నేను కుప్పం నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్తగా వ్యవహరిస్తూ నన్ను పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో నన్ను ఇక్కడ కాణిపాక దేవస్థాన ఆలయ కమిటీ సభ్యులుగా నియమించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, పాదాభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నియోజకవర్గ శాసనసభ్యులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు పెద్దలు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో నన్ను ఇక్కడ నియమించి ఈరోజు వారికి పత్రికా విలేకరుల సమావేశం ముఖంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ధర్మకర్త మండలి సభ్యులందరూ కూడా ఈ రోజు ఈ సన్మాన సభ ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చిన వారందరూ కూడా నా కొలీగ్స్ అందరూ కూడా వారు కూడా ధన్యవాదాలు, వారు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా గౌరవ చైర్మన్.
పెద్దలు మాన్యశ్రీ ఈ పదవి ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడికి పాదాభివందనం చేస్తూ, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ మోదీ గారికి అందరికీ కూడా నా యొక్క పాదాభివందనం చేస్తున్నాను.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక పైన పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ పదవి కోసం అహర్నిశలు కృషి చేసి నా వెన్నంటి నన్ను నడిపించిన మా శాసనసభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ నియోజకవర్గంలోని నాయకులకు, కార్యకర్తలకు, నాకు పద్నాలుగు గ్రామ ఉభయదారులకు అందరికీ కూడా నాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాతోటి బోర్డు మెంబర్లు కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. వాళ్ళకి ఏదైనా చిన్న అసౌకర్యం కలుగుంటే మీరేం బాధపడకూడదు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ దేవాలయంలో అన్ని సౌకర్యాలతో బోర్డు విషయాల్లో కూడా అన్ని విధంగా పెద్దలు వేదిక పైన పెద్దలు ఇచ్చినటువంటి సలహాలన్నీ పాటిస్తూ ఈ యొక్క దేవాలయం గురించి నాకు గతంలోనే ప్రత్యేకమైనటువంటి అనుభవం ఉంది కాబట్టి ఇక్కడికి విచ్చేసిన పెద్దల సలహాలన్నీ తీసుకొని దీన్ని.
ఈరోజు కాణిపాక ఆలయంలో పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఈరోజు మన అందరం చేరడం గౌరవనీయులు పెద్దలు మన్నాయుడు గారి రెండో పర్యాయం మళ్ళీ ఆ భగవంతుడు ఆయనకు చైర్మన్గా కల్పించడం చాలా అదృష్టంగా భావించాలి. అదేవిధంగా ఇక్కడ చేరిన చైర్మన్ సభ్యులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కాణిపాక వినాయక స్వామి ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలా.
అటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ యొక్క దేవాలయాన్ని ఇంకాస్త ముందుకెళ్ళడానికి ఇప్పుడు వస్తూ ఉంటే ఆ కొత్తగా వేసిన రోడ్లో వస్తూ ఉంటే చాలా చక్కగా ఉంది. వెస్ట్ కూడా రోడ్డు వచ్చింది. అదేవిధంగా ఇప్పుడే చైర్మన్ అడిగాను, నార్త్ లో కూడా రోడ్డు వేస్తున్నారంటే వేస్తున్నామని చెప్పారు. ఈ నాలుగు సైడ్లు రోడ్డు బ్రహ్మాండంగా చేస్తే ఈ ట్రాఫిక్ కూడా కంజెషన్ లేకుండా ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. దానిపైన కూడా దయచేసి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా చేయమని మీకు సవినయంగా తెలియజేస్తూ.
భక్తులు అందరము ఈ పాలక మండలి, ఈ ధర్మకర్తల మండలి ఏమైతే నిశ్చయించుకొని రేపు ఆ బోర్డులో ఏవైతే పెడతాదో ఇవన్నీ మనం టికెట్ తీసుకుని వెళ్ళాలి అన్న ఒక ప్రతిపాదన తీసుకువచ్చి విఐపీలకు ఒక సమయాన్ని కేటాయించి భక్తులందరికీ న్యాయం చే సామాన్యమైన భక్తులకి ఎంత న్యాయం చేయాలో అంత న్యాయం చేసే దిశగా శ్రీకాళహస్తిలో కూడా ప్రయత్నిస్తున్నాం. అదేవిధంగా కాణిపాకం కూడా ఈ యొక్క ధర్మకర్తల మండలి ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ. ప్లీజ్.
ఏదైతే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా నారా చంద్రబాబు నాయుడు గారు మంచి బోర్డును నియామకం చేయడం జరిగింది. మన్నాయుడిని మళ్ళీ రెండోసారి ఇక్కడ బోర్డు చైర్మన్ గా వేశారంటే నేను గతంలో కూడా చెప్పాను, ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారు మురళి గారు వేయక ముందే చెప్పారు, మన్యాన్ని వేస్తూ ఉన్నాం కాబట్టి మరింత ఆకాంక్షకు అనుగుణంగా స్థానిక శాసనసభ్యులు కూడా సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, అందరి ఆదరాభిమానాలతో ఆ రోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా గెలిపించడం, ఈ యొక్క టెంపుల్ నిధే కాకుండా ఈ నియోజకవర్గ అభివృద్ధి కూడా పూర్తి స్థాయిలో అందరితో కలిసిమెలిసి పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన
ఇక్కడ ఏదైనా హోమం చేసుకుంటే చాలా మంచిది. మామూలుగా అందరూ గణపతి హోమం చేసుకుంటూ ఉంటారు ఇళ్లలో, ఖరీదు ఖర్చుతో కూడుకునింది. సామాన్యుడు కూడా ఆ హోమ ద్రవ్యాలు ఇచ్చి వారి పేరు గోత్రాలు చెప్పి.
తగ్గ మహిళా అధ్యక్షురాలు పోలీసుల చేత దెబ్బలు తిని పద్దెనిమిది నేనే వ్యక్తిగతంగా ఆ ప్రాబ్లం ఫేస్ చేశాను. ఎమ్మెల్యే గారు మీకు కూడా చెప్పలేదు. నేను మా మిస్సెస్ ఇక్కడికి దర్శనానికి వచ్చాను. తనకి అన్ఎక్స్పెక్టెడ్గా హెల్త్ ప్రాబ్లం వచ్చింది. సడన్గా కొంచెం ఆన్సర్స్ వచ్చి అంతా ఏ లోపల ఏదో బై గాడ్స్.